తిరుపతి జిల్లా గూడూరు జెడ్పీ హై స్కూల్ రోడ్లో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శుక్రవారం రాహుకాల పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
దేవి రాజరాజ సంపూర్ణ దేవి కృపాకటాక్ష దీర్ఘమాయు.
స్వామినే.
గూడూరు జెడ్పీ హై స్కూల్ రోడ్ నందు ఉండేటువంటి శ్రీ రాజరాజ దేవస్థానంలో ప్రతి శుక్రవారం ఉదయం 6:30 గంటలకు అమ్మవారికి పంచామృత అభిషేకము, విశేష పూజలు, అలంకరణ, సాయంత్రము అమ్మవారికి సామూహికంగా లలితా సహస్రనామ పారాయణ, అలాగే ఖడ్గమాల కుంకుమార్చన, అమ్మవారి యొక్క పల్లకీ సేవ, ప్రసాదము జరుగును. భక్తులందరూ కూడాను అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని అమ్మవారికి జరిగేటువంటి కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి అనుగ్రహం అందరూ కూడా పొందగలరు. అమ్మవారు ప్రత్యేకంగా రాజరాజ అమ్మవారు అనేటువంటి వారు ఎప్పుడూ కూడా అందరికీ గౌరవాన్ని, అధికారాన్ని ప్రసాదించేటువంటి యోగాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా ఉద్యోగాల్లో కావచ్చు, అనేకమైన స్థానాల్లో కావచ్చు, ఉన్నతంగా ఎదగాలనుకుని కోరే వాళ్ళందరూ కూడాను అమ్మవారికి విశేష అర్చనలో పాల్గొని అమ్మవారి అనుగ్రహం పొందగలరు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.